మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పరలోకంలో ఉన్న దూతలు సైతం దేవుని పరిశుద్ధతను చూడలేక వాటి రెక్కలతో ముఖాన్ని శరీరాన్ని కప్పుకుంటే, పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్న నీవు నేను ఏదో ఫ్యాషన్ షోకి వెళ్తున్నట్లు సిద్ధపడుతున్నాం. దేవుని మందిరానికి వెళ్ళడమే దానికోసం అన్నట్లు వ్యవహరిస్తున్నాం. ఆరాధన ఒక అర్ధ గంటకో లేదా ఆదివారానికో మాత్రమే పరిమితమైనది కాదు. పాటలన్నీ కలిపేసి పాడితే ఆరాధన కాదు. చెవులు దద్దరిల్లేలా సౌండ్ సిస్టమ్ దానికి అవసరం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో అసలు పనే లేదు. కొన్ని పాటలు కూర్చుని పాడి ఒక పాట నిలబడి పాడినంత మాత్రాన ఆరాధన కాదు. చేతులు పైకెత్తి పెద్ద స్వరంతో చేసేది మాత్రమే ఆరాధన కాదు. ఆయన ఏమై ఉన్నాడో నీకు అర్థమైనప్పుడు, ఆయన ఏమై ఉన్నాడో నీకు అర్థమైనప్పుడు, నీ హృదయమంతా ఆయనతో నిండిపోయినప్పుడు నిశ్శబ్దంగా తల వంచి ప్రభువును ఆరాధించవచ్చు. నీ హృదయం దేవునితో నిండిపోయినప్పుడు, నీ శరీరాన్ని సజీవయాగంగా ప్రభువుకి సమర్పించినప్పుడు, నీ నోటి నుండి వచ్చే చిన్న మూలుగు కూడా ఆరాధనే. ఆయన ఏమై ఉన్నాడో నీకు అర్థమైతే, ఆరాధించే హృదయం నీకుంటే, సమయం సందర్భంతో పని లేకుండా అనునిత్యం దేవుణ్ణి ఆరాధిస్తావు. ఆరాధననీయుడైన దేవుని స్థానంలో దేనినైతే ప్రతిష్ఠించావో అదే ఒక విగ్రహం. నిత్యము దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఆరాధించవలసిన దేవుని స్థానములో నువ్వు దేనిని ఆరాధిస్తున్నావు? లేకపోతే దేనికోసం పరితపిస్తున్నావు? దేనికోసం ఆరాటపడుతున్నావు? అదే విగ్రహారాధన. అయితే ఇంతకు నువ్వు చేసేది ఆరాధన లేక విగ్రహారాధన? అయితే నీవంటావు విగ్రహారాధనగానే కాదని. అయితే నేనంటాను, నువ్వు చేసేది విగ్రహారాధనే. ఎందుకంటే ఆరాధనకు వెళ్ళడం కోసం ఎటువంటి డ్రెస్ వేసుకోవాలో ముందుగానే సిద్ధపడతావు. కానీ ప్రభువా, ఈరోజు నువ్వు నాతో మాట్లాడు అని చిన్న ప్రార్థన చేయలేవు. అట్లాంటి నీవు ఆయన్ని ఎట్లా ఆరాధించగలవు? దేవుని సన్నిధిలోనున్న నీవు ఫోన్ పట్టుకొని బయటికి పోతున్నావంటే దేవుని కంటే ఆ ఫోన్ చేసిన వ్యక్తే నీకు ప్రధానమన్నమాట. అంటే నీ జీవితంలో ఆ వ్యక్తి ఒక విగ్రహం కదా, నీవు ఒక విగ్రహారాధికుడివే కదా. స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడ సత్క్రియలనే అలంకరణ కాకుండా కేవలం ఆభరణాలు, విలువైన వస్తువులు, హెయిర్ స్టైల్స్ ఇవే నీ అలంకరణ అయితే అవే నీ జీవితంలో విగ్రహాలు కదా. వాటికి మాత్రమే ప్రాధాన్యతనిచ్చే నీవు విగ్రహారాధికుడవు, విగ్రహారాధికురాలు అవుతావు కదా.
ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభును ఆరాధించవలసి ఉండగా రక్షణ బాప్తిస్మం అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ వరాన్ని పొందిన అనుభవం లేకుండా, సత్యంను గుర్చిన అనుభవం లేకుండా ఇంకేమి ఆయనను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధన చేయగలుగుతావు? నువ్వు ఒక సింగర్ అని, లేదా ఒక మ్యూజిషియన్ అని, లేదా ప్రసంగాలు బాగా చేయగలుగుతున్నానని ఆ తలాంతులు ఇచ్చిన దేవుణ్ణి బట్టి కాకుండా నీ తలాంతులను బట్టి నువ్వు అతిశయిస్తుంటే అవే నీ జీవితంలో విగ్రహాలు. అయితే ఇప్పుడు చెప్పు, నువ్వు విగ్రహారాధికుడవు లేదా విగ్రహారాధికురాలువు కాదా? మౌతుని నీ చేతిలో పెడితేనే, మొదటి వరుసలో నిన్ను నిలబెడితేనే గొంతు చించుకొని పాడతావు. మైకు నీ చేతికి ఇవ్వకపోయినా వెనుక వరుసలో నిలబెట్టినా పెదవులు మాత్రమే గతుపుతావు. ఇప్పుడు చెప్పు, నువ్వు చేసేది వేషధారణ లేదా ఆరాధన? దేవుడు నీకు సంఘంలో బాధ్యతలను అప్పగిస్తే పరిచర్య కాకుండా పెత్తనం చేయాలనుకునే నీకు ఆ అధికారం ఒక విగ్రహం కాదా? నువ్వు ఒక విగ్రహారాధికుడు కాదా? సూటిగా ఒక ప్రశ్న నిన్ను అడగనివ్వు. ఆరాధనకు వెళ్తున్న నీవు ఆరాధించిన అనుభూతికి పొందగలుగుతున్నావా? లేదంటే ఆరాధనను అడ్డుకునే విగ్రహం ఏదో నీలో ఉంది, సందేహం లేనే లేదు. అయితే నువ్వెందుకు సరిచేసుకునే ప్రయత్నం చేయకూడదు? ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించి ఆత్మీయ ఆనందాన్ని, నిత్యమైన ఆశీర్వాదాలను నువ్వెందుకు సొంతం చేసుకోకూడదు? ఒక క్షణం ఆగి ఆలోచించు.